హాయ్ అండి, నేను మీ భార్గవి. ఇప్పుడు మనం హరిద్వార్ నుంచి కేదార్నాథ్ వెళ్తున్నామండి. చూడండి ఇక్కడ ఘాటీ రోడ్లు ఎంత ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఈ రోడ్లలోనే మనం ప్రయాణం చేయాలి. అదిగోండి రోడ్లు కూడా చాలా చిన్నగా ఉంటాయండి. ఒక వెహికల్ అటు ఒక వెహికల్ ఇటు మాత్రమే పడతాయి. మనం చూసారండి అటు కొండలు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఈ ఋషికేశ్ దాటిన దగ్గర నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు ఉందండి మనకి కేదార్నాథ్. మనం ఇక్కడ నుంచి మొత్తం ఈ కొండలు ఇవన్నీ చూస్తుంటే అక్కడ చిన్న చిన్న ఇళ్ళు లాగా ఉన్నాయి. అవన్నీ మనకి ఏంటో అగ్గిపెట్టులాగా కనబడుతున్నాయి అన్నమాట. ఎందుకంటే బాగా కింద లోయలోకి ఉన్నాయి ఇవి ఇళ్ళు. చూసారా ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో. రోడ్లు మొత్తం కూడా ఘాటీ రోడ్డేనండి. చక్కగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మాత్రం చిన్న చిన్న షాపులు ఉన్నాయండి ఏమైనా కొనుక్కుని తినాలంటే. అది చూసారా ఇల్లు, చిన్న చిన్న ఇల్లు ఎలాగున్నాయో. అదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూడండి ఇల్లు అవి ఎంత చిన్న చిన్నగా కనపడుతున్నాయి ఎక్కడ నుంచి చూస్తుంటే. అదిగోండి. సరే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం కేదార్నాథ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మీకు అక్కడ అప్డేట్స్ అన్నీ కూడా వీడియో పెడతాను. Bye friends.